అమరావతి పునర్నిర్మాణం ప్రారంభం నేపథ్యంలో తెనాలికి చెందిన కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఐరన్ స్క్రాప్తో రూపొందించిన అమరావతి టైటిల్కు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో పేరు నమోదు చేసుకుంది. ఆటోనగర్లోని కాటూరి ఆర్ట్ గ్యాలరీని సందర్శించిన sub collector Sanjana Simha Indian book of record సర్టిఫికెట్ని కాటూరి వెంకటేశ్వరరావుకు అందజేశారు. దేశ చరిత్రకారులు, స్వాతంత్ర పోరాట యోధులు, స్ఫూర్తి ప్రదాతల విగ్రహాలు, కళారూపాలని తీర్చిదిద్దుతున్న కాటూరి ఆర్ట్ గ్యాలరీకి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు గుర్తింపు లభించింది. ఇటీవల అమరావతి పునర్నిర్మాణ ప్రారంభ నేపథ్యంలో ఐరన్ స్క్రాప్తో రూపొందించిన అమరావతి టైటిల్కు Indian book of record certificate లభించింది. కాటూరి ఆర్ట్ గ్యాలరీకి వచ్చిన సర్టిఫికెట్ని సబ్ కలెక్టర్ సంజనా సింహ చేతుల మీదుగా వెంకటేశ్వరరావు అందుకున్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సంజనా సింహ మాట్లాడుతూ కాటూరి ఆర్ట్ గ్యాలరీకి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు గుర్తింపు రావటం ఈ ప్రాంతానికి ఎంతో గర్వకారణమని అన్నారు. ఐరన్ స్క్రాప్తో రూపొందించిన అమరావతి టైటిల్ అందరి ప్రశంసలను అందుకుందని చెప్పారు. శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సహజ కళాకృతులను రూపొందిస్తున్న కాటూరి ఆర్ట్ గ్యాలరీ అమరావతి టైటిల్ ద్వారా దేశవ్యాప్త గుర్తింపు లభించిందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాటూరి కొండమ్మ, రవిచంద్ర వారి కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు కాటూరి ఆర్ట్ గ్యాలరీకి నన్ను ఆహ్వానిస్తే ఇక్కడికి రావడం జరిగింది. సో మనం అందరం చూడొచ్చు, మా వెనకాల మొన్న మనకి మే 2న honourable prime minister of India రావడం జరిగింది అమరావతి పునఃప్రారంభోత్సవానికి. సో అప్పుడు ఇది అక్కడ డిస్ప్లే చేశామన్నమాట. డిస్ప్లే చేసిన తర్వాత వీళ్ళకి ఒక రికార్డ్ వచ్చింది అని చెప్తున్నారు. సో ముందరగా వీళ్ళందరికీ కూడా congratulations for that wonderful feat. And అది మన డిస్టిక్లో అవ్వడం మనందరికీ కూడా చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్కల్ప్చర్స్, స్కల్ప్టింగ్ అనేది ఇండియన్ కల్చర్లో ఒక చాలా పెద్ద పార్ట్గా మనకి ఉంది. సో మనం ఎంతో టెంపుల్స్ గురించి మాట్లాడుకున్నా, ఎన్నో మార్వెల్స్ గురించి మాట్లాడుకున్నా, మనం ఎప్పుడు స్కల్ప్చర్స్ గురించి మాట్లాడుకుంటాము. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు కూడా వీళ్ళు వేరియస్ ఐటమ్స్తో చేస్తున్నారు. ఫైబర్తో కానీ, స్క్రాప్తో కానీ, బ్రాంజ్తో కానీ, ఇప్పుడు 3D printing ద్వారా కూడా చేస్తున్నారని చెప్పారు. సో ఇంత మంచి ఆర్ట్ గ్యాలరీని తెనాలిలో మనం చూడడం చాలా నాకు నచ్చుతోంది. సో ఆటోనగర్కి వస్తున్నప్పుడల్లా ఎన్నో విగ్రహాలు చూస్తూ ఉంటాను. ఈరోజు ఇలా ఒక ఆర్ట్ గ్యాలరీకి వచ్చి చూడడం చాలా బాగుంది.
ఇటీవల అమరావతి పురం ప్రారంభోత్సవం అమరావతిలో జరిగిన సంగతి అందరికీ విదితమే. ఆ రోజున ప్రారంభోత్సవానికి మోడీ రానున్నారని తెలిసిన వెంటనే మా కాటూరి ఆర్ట్ గ్యాలరీ తరపున ఏదైనా గొప్ప కళాఖండం తయారు చేసి అక్కడ ప్రదర్శిస్తే మనకు మంచి గుర్తింపు వచ్చుద్దన్న ఆలోచనతోటి ఏం చేద్దామని ఆలోచించిన తర్వాత ఆ రోజున ప్రారంభోత్సవం కాబట్టి ఆ ప్రారంభోత్సవ ఫలకాన్నే భారీ స్థాయిలో మాకు వేస్ట్ మెటీరియల్ మంచి గుర్తింపు తీసుకొచ్చిన మెటీరియల్ కాబట్టి వేస్ట్ మెటీరియల్తో తయారు చేద్దామని ఆలోచనతోటి 1.5 టన్నుల ఐరన్ స్క్రాప్ను ఉపయోగించి అమరావతి అక్షరాలతో కూడిన ఒక భారీ పెడస్టల్, దాని మీద ప్రారంభకులు నరేంద్ర మోడీ గారని, మరి నగర నిర్మాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని అక్షరాల్ని నట్లతో వచ్చేటట్లుగా ఒక భారీ పెడస్టల్ని తెలుగు అక్షరాలు అమరావతి అనే అక్షరాలని రూపొందించి అక్కడ ప్రదర్శించాం. తర్వాత American book of record, Indian book of record, Telugu book of record దీనికి మేము రికార్డు ఇస్తున్నట్లుగా వాళ్ళు ఇంటిమేషన్ చేశారు. ఒక ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు సర్టిఫికెట్ని, మొమెంటోని, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ బుక్ని మాకు కొరియర్ ద్వారా పంపడం జరిగింది. మరి వీటిని ఈ రోజున మన tenali సబ్ కలెక్టర్ గారు సంజనా సిన్హా గారి చేతుల మీదుగా మరి తీసుకుందామని భావించాం. వారు అడిగిన వెంటనే వారు ఎమ్మటే ఈరోజే వస్తామని అంగీకరించినందుకు వారికి మా సంస్థ, మా సిబ్బంది తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.